Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో జొన్నలతో కిచిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను జొన్నలతో కిచిడి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు సంకటి అంటే తిని తినరు కదా, మనము రకరకాలుగా మార్చి చేస్తుంటే జొన్నలతో టేస్టీగా ఇంట్రెస్ట్గా తింటారు. వెజిటబుల్స్ కూడా సరిగ్గా తినరు కదండి పిల్లలు. పిల్లలు ఏం కొంత పెద్దవాళ్ళు కూడా వెజిటబుల్స్ సరిగ్గా తినరు. ఇలా కిచిడి చేస్తే వెజిటబుల్స్తో పాటు చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఎలా చేయాలో. జొన్నలు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. తెల్ల జొన్నలు తీసుకున్నానండి. తెల్ల జొన్నలు అయితే బాగుంటుంది. ఈ కడిగి తీసుకొని వస్తాను. కడిగి తీసుకొచ్చాను, నానబెడుతున్నాను నీళ్ళేసి. ఇది రాత్రే నానబెడుతున్నాను అనమాట. రేపు చేసుకోవడానికి రాత్రి నానబెడుతున్నాను అనమాట. పన్నెండు గంటలు నానితేనే బాగుంటుంది కాబట్టి రాత్రి నానబోస్తున్నాను. మళ్ళీ రేపు ఉదయం చూద్దాం. రాత్రి నానబోసాం కదా, బాగా నానిపోయాయండి. చూడండి బాగా ఎట్లా నానిపోయినాయో అన్నీ. నీళ్ళని వడబోసుకుని వస్తాను. ఒక పది నిమిషాలు ఆరబోసుకోవాలన్నమాట, తడిపోయేది అట్లా. ఇది తడి తడి ఉన్నాయి కదా, తడి అంతా ఆరి ఆరిపోయేట్లు పెట్టాలి అంతే. గింజ ఆరిపోకూడదు, ఒక తడి ఆరిపోవాలి. ఒక పది నిమిషాలు అంతే ఆరబెట్టాలి. ఇవి ఆరిపోయే లోపల మనము పెసరబ్యాళ్ళు నానబోసుకుందాం, నానతాయి. ఏ గ్లాస్తో జొన్నలు తీసుకున్నానో అదే టీ గ్లాస్తో అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. ఇది కడిగేస్తాను అనమాట. కడిగి నీళ్ళు పోసి పెడదాం. ఆ జొన్నలు అదే వరకు ఇవి నానతాయి అన్నమాట. జొన్నలు తడి ఆరిపోయినాయి, తడి లేవు చూడండి, పొడి పొడిగా ఉన్నాయి. అన్నీ మిక్సీకి వేసుకున్నాం. ఆయిల్ రెండు టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అర స్పూను జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిగడ్డ. ఈ వెజిటేబుల్స్ అన్నీ మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చండి, ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. ఒకటి ఉన్నా ఒకటి లేకపోయినా ఏం పర్వాలేదు. వెజిటేబుల్స్ ఎక్కువ తింటే మంచిది కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నాను. కొందరు తినరు కదా ఎక్కువ. అన్నీ ఉండాలని ఏం లేదు, ఒకటి ఉండి ఒకటి లేకపోయినా వేసుకోవచ్చు అనమాట. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇలా పొడుగుగా కట్ చేసాను అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు తీసి పెట్టడానికి మేలు కదా, కనపడుతుంది బాగా.
కొంచెం తక్కువ వేసుకోండి చిన్నపిల్లలు ఉంటే. మీరు తినే కారాన్ని బట్టి వేస్తే అంత కారం ఇదే అండి, మళ్ళీ ఇదే కారమే అంత మీకు కావాల్సినంత వేసుకోండి మీరు టేస్ట్ బట్టి. క్యారెట్, బీన్స్, నానబెట్టిన బఠానీ, ఒకటి చిన్నది ఆలు, కొద్దిగా మగ్గిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది చిన్న స్పూన్ అండి, ఒకటిన్నర వేస్తున్నా, చిన్నది ఇది. ఇదంతా మీరు మీ టేస్ట్ బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అంతా ఇంతే వేయాలని ఏం లేదు, ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. పెసరపప్పు నానబెట్టాం కదా, నీళ్ళు తీసి తెచ్చాను అనమాట. జొన్నలు ఏ గ్లాస్ తీసుకున్నామో దాంతోనే వాటర్ వేస్తున్నాం అనమాట. జొన్న రవ్వకు ఐదు గ్లాసులు సిమ్లో పెట్టుకుని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. జొన్న రవ్వకు ఐదు. పెసరపప్పు ఉంది కదా అర గ్లాసు, దానికి ఒక గ్లాసు. ఫ్లేమ్ పెంచుకుందాం. పసుపు అర స్పూను. కలర్ఫుల్గా ఉంటుంది కదా కిచిడి అంటే, పసుపు వేస్తే పచ్చగా బాగుంటుంది. సాల్ట్ ఒకటిన్నర స్పూను. సాల్ట్ కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మూత మూద్దాం. ఎసురు కాగింది, సిమ్లో పెట్టుకుందాం. జొన్న రవ్వ ఇలా రవ్వ రవ్వ పట్టుకోవాలన్నమాట, సన్న రవ్వలాగా పట్టుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి, ఉండలేకుండా అంతా కలిపేయాలి. రెండు టమాటోలు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఉండ లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటుండాలి ఉడికేంత వరకు.
కొద్దిగా కరివేపాకు ఫస్ట్లోనే వేయాలి, మర్చిపోయాను, మీకు ఇప్పుడు వేస్తున్నా. ఇలాగా సిమ్లో ఉడికించుకోవాలి. అయ్యిందండి. మీకు అర్థంగా కాకపోతే రవ్వ చేత పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది ఉడికిందే లేదా అని. సన్న కట్ చేసిన కొత్తిమీర, నెయ్యి అండి. మీరు తినేదాన్ని బట్టి నెయ్యి వేసుకోవచ్చు. అంతా నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. మేము ఉత్త నెయ్యితో అంటే ఎగుటి అనిపిస్తుంది, మేము తినలేము, అందుకని పైన మళ్ళీ తర్వాత వేసాను. స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు ఉంచితే మగ్గుతుంది బాగా. వావ్, ప్లేట్ తీసుకుందాం, సర్వ్ చేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తుంటేనే ఆకలి అవుతుంది. ఆకలి కాని వాళ్ళకు కూడా ఆకలి అవుతుందేమో.
ఒక్క నిమిషం.
జొన్న రవ్వ కిచిడి రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంది. ఇది ఎంత తిన్నా ఏం కాదండి, ఆరోగ్యానికి చాలా మంచిది, బలమైన ఫుడ్. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా తినచ్చు. పెద్దవాళ్ళు పళ్ళు లేని వాళ్ళు కూడా, పసిపిల్లలు కూడా బాగా తినగలిగే మెత్తగా అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.